ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం దైవ ప్రసాదాలు దేవుడికి ఏ ఆకుతో పూజ చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుంటున్నాం. మనం నిత్య జీవితంలో ప్రతిరోజు పూజ చేస్తూ ఉంటాం. కానీ చేసే పూజ పువ్వు కానీ పత్రం కానీ ఆ శక్తిని ఎలా ఇస్తుందో తెలియదు. కాబట్టి మీకు నేను షార్ట్ వీడియోలో పూర్తిగా వివరిస్తాను. ఇప్పుడు మనం జమ్మి ఆకు శమీపత్రం, ఈ పత్రంతో పూజ చేస్తే కలిగే లాభం చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని పది మంది మిత్రులకు షేర్ చేయండి. కొత్తగా చూసే మిత్రులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు ప్రతిరోజు నోటిఫికేషన్లు వస్తాయి. అలాగే మీకు ఏదైనా సమస్యలు ఉన్నాయి, జాతక సమస్యలు, తంత్రమంత్ర సమస్యలు, వాస్తు సమస్యలు, కుటుంబ సమస్యలు, వీటికి పరిష్కారాలు తెలుసుకోవాలి అనుకుంటే, జాతకాన్ని చెక్ చేయించుకోవాలనుకుంటే nine double four zero five nine three six double five ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. Nine four four zero five nine three six five five. అలాగే వీడియో డిస్క్రిప్షన్లో కూడా మిగతా రెండు నెంబర్లు కూడా ఉంటాయి, వాటికి కూడా కాంటాక్ట్ చేస్తే మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ జమ్మి ఆకుతో శమీపత్రంతో ఎటువంటి ఫలితాన్ని పొందుతా చెప్తాను. ఎవరైనా సరే శ్రీచక్రానికి జమ్మి పత్రాన్ని, శమీపత్రాన్ని పెట్టి పూజ చేస్తే మీరు గత జన్మలో చేసిన పాపాలు అన్నీ తొలగిపోతాయి. అలాగే శమీపత్రంతో నవగ్రహ దేవతల్ని పూజ చేస్తే నవగ్రహ దోషాల నుండి విముక్తి కలుగుతుంది. అలాగే ఈ శమీపత్రంతో గణపతి పూజ చేసేవారికి ఎప్పుడైనా వేధింపులు ఇలాంటి వాటితో బాధపడుతూ ఉంటే ఆ దోషాలు తొలగిపోతాయి. ఎవరైతే శమీపత్రంతో లక్ష్మీనారాయణుల్ని పూజ చేస్తారో వారికి ప్రశాంతమైన జీవితం పొందుతారు. నెక్స్ట్ వీడియోలో గరక గురించి, గరక పత్రం గురించి మీకు తెలియజేస్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.